ఈ మరణం అనేటువంటిది ఎడబాటు లాంటిది.
మరి అయితే అబ్రహాం కొడుకు కూడా చంపించాలి, అప్పుడు ఎందుకు కాపాడాడు?
ఎప్పుడు అదే చెప్పాను నీకు, స్టార్టింగ్ పీరియడ్ ప్లస్ ఆయన అడిగాడు అక్కడ, ఆయన అడిగాడు అక్కడ.
మళ్ళీ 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 దా మళ్ళీ దానియేలు దగ్గర ఎందుకు కాపాడాడు?
ఎవరు?
దానియేల్ని
ఆయన అద్భుత కార్యాలు ప్రపంచానికి చూపించడానికి.
మరి ఇక్కడ చూపించడా?
లేదు, ఇది కూడా జరగాలి మరి. ఎక్కడ ఒక్క చోట నీకు మళ్ళీ ఇంకెక్కడైనా బైబిల్ అలాంటి అంశం చూపించగలవా?
ఏది ఏంటి అంటే ఒకటి సరిపోదేంటి?
మళ్ళా బైబిల్ అట్లా అట్లా లేదు, అవసరం లేదు.
ఒక పెంట పని చేసి సరిపోదా?
ఒక్క విషయము ఒక్కొక్క దానికి ప్రూవ్ చేసుకోవటానికి ఒక్కొక్కటి మనకు కనపడుతున్నాయి.
ఏం కనపడుతుంది ఇక్కడ? ఇక్కడ ఇక్కడే ఇక్కడ ఏం ప్రూవ్ చేసుకున్నాడు?
మళ్ళా మళ్ళీ అదే చేస్తుంటే ఇదేంట్రా బాబు ఈయన ఎట్ట చేయటం ఏంటి తప్పనాలి మనం.
అందుకే అప్పుడప్పుడు వేసి వెళ్తాం.
దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించి ప్రేమిస్తున్నాడు అబ్రహాం దగ్గర అడిగినట్టుగా, నువ్వు నన్ను ప్రేమిస్తావు బిడ్డను ప్రేమిస్తావు అన్నట్టుగా.
అంటే అంటే ఆయన ఏంటి, ఈయన నన్ను ప్రేమిస్తున్నారు లేదా అని చెప్పి ఆడి కూతురుని చంపేస్తాడు అనమాట.
చంపేతను కాదు, అది నీ నువ్వు మొక్కుకున్నావు, మొక్కుబడి చెల్లిస్తాడు లేదు చూశాడు.
అసలు ఈ యెఫ్తా కూతురు ఎదురొచ్చిద్దనే భవిష్యత్తు యెహోవాకి తెలిస్తే ఈ దరిద్రుడు మొక్కుకున్నాడు, ఈ కూతురు నాకు బలిస్తాడు, ఈ చిన్నపిల్లల్ని బలి చేసుకునే దేవుడు అని చెప్పి నన్ను తిడతారు, ఈ దరిద్రుడు నాకు కూడా బురద పోస్తున్నాడు అని చెప్పి అసలు అమ్మోనీయుల్ని వీళ్ళకి అప్ప ఈయనకి అప్పగించకూడదు, అమ్మోనీయులకి వీడిని అప్పగించాలి. ఆయన కావాల్సింది ఏంటి?
అంటే ఇప్పుడు మన
చిన్నపిల్లల్ని బలిస్తే ఆయన తీసుకుందాం. అప్పుడు ఆయన దహన ఆగన దహన బలి ఎందుకు ఇస్తారంటే బైబిల్ దేవుడికి దహన బలి ఇచ్చినప్పుడు ఇంపైన సువాసన ఆగ్రానిస్తాడంట.
మన
ఇప్పుడు ఆ పిల్లని చంపి తగలబెడితే ఆయన ఆడ కూర్చుని ఆహా ఆగ్రానిస్తున్నాడు ఆయన. అది ఆగ్రానించండి ఆ కిక్కు ఆయనకు ఇప్పుడు ముందు తగ్గేవాడికి ఆ కిక్కు వస్తుంది, ఈయనకి పిల్లల్ని చంపి తగలబెడితే కిక్కు వస్తుంది ఈయనకి.
కాదు, అలాంటి వాడైతే కీర్తన గ్రంథంలో ఈ నిబంధన ఎందుకు పెట్టాడు? అన్యులు అన్యజనులు ఆచరించినట్టుగా అగ్నిగుండంలో మీ పిల్లలు పడేయకూడదు, అలా ఆచారాలు మీరు ఆచరించొద్దు, అది తప్పు అని చెప్పాడు.
అవన్నీ అసలు అవన్నీ వీళ్ళే చేసేవాళ్ళు, వేరే వాళ్ళకి సంబంధం లేదు.
అరే మరి దేవుడు ఆగ్రహించి అబ్బా భలే తృప్తిగా ఉందనుకుంటే ఆ కండిషన్ పెట్టాడు కదా, పెట్టండి రానియండి రా బాబనాలుగా.
నేను ఆల్రెడీ దీని మీద అది మీకు ఇప్పుడు ఈ న్యాయ ఏంటి ఏంటి
మన దేశం మన భారతదేశంలో విలియం కేరీ వచ్చేటప్పటికి హిందువులు తీసుకెళ్ళి గంగానదిలో నీళ్ళలో పడేసేవాళ్ళంట పిల్లల్ని. మరి దానికేంటి, పిల్లల్ని చిన్నపిల్లల్ని గంగార్పణం అని పిల్లల్ని అట్లా బలిష్ఠుని తీసుకెళ్ళి, ఇప్పుడు ఇద్దరు పిల్లలు అనుకో, వాళ్ళలో బలంగా ఆరోగ్యంగా ఉన్న పిల్లల్ని తీసుకెళ్ళి నీళ్ళలో వేసే సాంప్రదాయం మన భారతదేశంలో ఉండింది.
ఎప్పుడు ఎవరు ఎవరు ఎక్కడ?
విలియం కేరీ భారతదేశానికి వచ్చే టయానికి చరిత్రలో ఉంది, మన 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 సంప్రదాయంలో ఉంది. భర్త చచ్చిపోతే తీసుకెళ్ళి ఆ అమ్మాయిని కూడా దాన్ని కట్టేసి కాల్ చేసిన సందర్భాలు లేవా?
ఇప్పుడు నేను వచ్చేటప్పటికల్లా నేను వచ్చే కాదు కదా, నేను వచ్చేటప్పటికల్లా మీ క్రైస్తవంలో అంతా వ్యభిచారం విచ్చలవిడతానం ఉంది, నేను వచ్చి బాగు చేశాను అంటాను.
మరి అది న్యాయమైందా ఈ దేవుని దృష్టిలో?
విలియం కేరీ టైంలో పిల్లల్ని చంపడం మీరు నోటి మాటగా మాట్లాడటం కాదు.
రాజా రామ్మోహన్ రాయలు తెలుసు కదా, ఆ కాలంలో జరిగిందని మన పుస్తకాల్లో కూడా ఉంది కదా.
ఏముంది, ఏం చేశాడు?
రాజా రామ్మోహన్ రాయ్ ఏం చేశాడని ఉంది?
రా నేను అసలు వీపీ రెడ్డికి ఇచ్చిన కౌంటర్ చూసారా?
బాల్యకాల వివాహాలు నిషేధించాడు అనే సంఘటన ఉందా?
అది చూస్తే ఇది మాట్లాడరు మీరు. అసలు బాల్య వివాహాలు ఎందుకు వచ్చాయి, సతీసహగమనం లాంటివి ఎందుకు వచ్చాయి, అదే చెప్తా వినండి.
అదేమంటే తెల్లోళ్ళ మీద నెట్టేయటమేనా?
అది కూడా ఎందుకే? అరే
తెల్లోళ్ళ మీద నెట్టేస్తే ఎట్లా ప్రతిదీ? వాళ్ళు ఏదో భయపెట్టారు, వాళ్ళకి భయపడిపోయి పిల్లల్ని ఇట్లా చేశారులే.
ఎవరికి భయపడిపోయి మీరు ఇప్పుడు ఈ అబ్రహామిక్ ఈ అబ్రహా అబ్రహామిక్ రిలీజియన్స్ లోక వినాశనం జరిగిందని చెప్పే కదా, ఈ అబ్రహామిక్ రిలీజియన్స్ వల్ల లోక వినాశనం జరిగింది
మరి మీరు మీరు అంటుంది అదే కదా, దాంట్లో తెల్లోళ్ళకి భయపడిపోయి పిల్లల్ని తీసుకెళ్ళి తొందరగా చిన్న పిల్లలకి పెళ్ళిళ్ళు చేసే సాంప్రదాయం వచ్చిందా? అది నువ్వంటే ఎట్లా? ప్రపంచం అనాలి కదా.
ప్రపంచమే చెప్తుంది. ప్రపంచ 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 చరిత్రే చెప్తుంది.
నేనంటే ఎట్లా? ప్రపంచం అనాలి కదా. లేదు, ప్రపంచ చరిత్రలో భారతదేశంలో మూఢనమ్మకాలు ఉన్నాయి, మూడు ఆచారాలు ఉన్నాయి.
అసలు నర నరబలి ద్వారా స్వర్గానికి పోతాం, దీనికన్నా మూఢనమ్మకం ఎక్కడ ఉంది చెప్పండి? నర నరబలి ద్వారా
అదే నేనంటుంది, అసలు నరబలులు అనేటువంటివి బైబిల్ దేవునికి యాక్సెప్టబుల్ కాదు.
అది మీరు చెప్పేది అదే కదా. అప్పుడు ఏ అసలు ఏసు నర నరబలే కదా.
కీర్తన గ్రంథంలో కీర్తన గ్రంథంలో చెప్తున్నా
అవ్వా, మీరు అసలు ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా? రక్తం చిందిస్తే మనం స్వర్గానికి వెళ్ళిపోతాం నరబలి ద్వారా. ఇంతకన్నా పెద్ద మూఢనమ్మకం ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఇప్పుడు కర్మయోగము, జ్ఞానయోగము, నేను భగవద్గీతలో భగవద్గీతలో కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగం ఇవి చెప్పారు.
నర నర నరబలి అంటే అర్థం ఏంటి? కాదు కరుణాకర్, నరబలి అంటే నేను ఒక వ్యక్తిని ఇస్తే నరబలి ఇచ్చినట్టు, నాకు నేనే బలి అయిపోతే నరబలి ఇచ్చినట్టు కాదు అది.
నవవిధ భక్తి మార్గాలు తెలుసా? అవును, ఎక్కడో ఎక్కడో నరబలి జరిగింది, ఆ నరబలిని నమ్మితే మేము స్వర్గానికి వెళ్తాం.
లేదు, నేను చెప్పేది వినవే.
ఎక్కడో ఇంతకన్నా పెద్ద మూఢనమ్మకం ఎక్కడో చెప్పండి.
ఆహా, లేదు లేదు లేదు, నేను ఎవరినైనా నరబలిస్తే, నేనెవరినైనా బలిస్తే అది నరబలి.
అసలు ప్రపంచంలో ప్రపంచంలో అతిపెద్ద మూఢనమ్మకం క్రైస్తవం. ఇప్పుడు ఇప్పుడు హిందుత్వంలో ఆ ఆ నర ఆ నరబలిని నేను నమ్మాలి కదా.
నాకు నేనే బలైపోతున్నా, అది నరబలి కాదు. తన తన త్యాగం, అది ప్రాణత్యాగం.
ఇప్పుడు హిందుత్వంలో నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయండి. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అంటారు. తొమ్మిది రకాలైన భక్తి మార్గాలు చెప్పారు. ఇందులో ఏది మూఢనమ్మకం అంటారు మీరు చెప్పండి? కేవలం మన కోసం ఎవడో ఎక్కడో చచ్చిపోయాడు, తన్నులు తిన్నాడు, ఆయన మన కోసం చచ్చిపోయాడు అని నమ్మితే నీ పాపాలన్నీ పోయి నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు. ఆయన నీ కోసం తన్నులు తిన్నాడు, ఆయన నీ కోసం చచ్చిపోయాడు నువ్వు నమ్మకపోతే నువ్వు ఎంతో మంచోడని నిన్ను నరకంలో వేసేస్తారు. ఇంతకు మించిన మూఢనమ్మకం ప్రపంచంలో అసలు దీన్ని బీట్ చేసింది లేదు ఎంతవరకు. అంటే మూఢనమ్మకాల్లో ఒక రేంజ్ అనమాట ఇది. ఈ మూఢనమ్మకాన్ని బీట్ చేసింది ప్రపంచంలో ఎంతవరకు పుట్టలేదు, ఇక తర్వాత కూడా పుట్టదు. అసలు అంత పెద్ద ఆశ్చర్యం ఏంటంటే ఇంత పెద్ద మూఢనమ్మకాన్ని పెట్టుకుని మీరు ఇంతకాలం ఎలా సర్వైవల్ అవ్వగలిగారు అనేది ఇది ఒక పెద్ద వింత తెలుసా నాకు.
మూఢనమ్మకాలంటే ఏంటి అసలు? మూఢనమ్మకాలంటే ఏంటి?
ఏం చెప్పండి?
యేసుక్రీస్తు ప్ర ఒక ఆయన భూమి మీద జన్మించాడు, చచ్చిపోయాడు, ప్రాణం పెట్టాడు, చరిత్ర ఆధారం ఉంది, అది మూఢనమ్మకం అనరే.
భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోసు మన కోసం, మన స్వతంత్రం కోసం పోరాడారు, చనిపోయారు, ఇది చరిత్ర.
ఉమ్, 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 ఉమ్,
కానీ సుభాష్ చంద్రబోసు, అల్లూరి దేవుళ్ళు, వాళ్ళు మన కోసం చచ్చిపోయారనే విషయం నువ్వు నమ్మితూ స్వర్గానికి వెళ్తావు, నమ్మకపోతే నరకానికి వెళ్తావు.
ఉమ్, ఉమ్,
ఇది మూఢనమ్మకం.
ఉమ్.
అలాగే యేసు ఇశ్రాయేల్లో ఉన్న మూఢనమ్మకాలని, దురాచారాలని, వాళ్ళ ధర్మశాస్త్రాన్ని సంస్కరిస్తూ వాళ్ళ మతానికి విరుద్ధంగా చెప్తున్నాడు కాబట్టి ఆయన వల్ల రోమా ప్రభుత్వం ఇస్రాయేలీని చంపేసే థ్రెట్ ఉంది కాబట్టి పొలిటికల్ రీజన్ కూడా ఉంది.
ఈయన మెస్సయ్యని చెప్పుకుంటున్నాడు కాబట్టి మెస్సయ్య వస్తే ఇశ్రాయేలీయులు స్వతంత్రం కోసం తిరుగుబాటు చేస్తారు కాబట్టి రోమా ప్రభుత్వం వీళ్ళని కర్కశత్వంగా అణిచివేస్తుంది కాబట్టి సైనికులు పంపించి ఇస్రాయేల్ పెద్దలందరూ కలిసి ఏం చేశారు, వీడు మెస్సయ్యని చెప్పుకుంటున్నాడు, కుర్రోళ్ళందరూ వీడి వెనకాల చేరి తిరుగుబాటు చేస్తారు, వాళ్ళందరూ వచ్చి మనల్ని అందరినీ చంపేస్తారు, కాబట్టి వీడిని చంపేద్దాము అని వీళ్ళు ప్లాన్ చేసి రోమా ప్రభుత్వానికి కంప్లైంట్ చేసి యేసును చంపించారు. ఇది చరిత్ర. దీనిని యేసుని దేవుని చేసి ప్రపంచం అందరికీ రక్షకుడు అందరికీ రుద్దేసి, ఆయన నమ్మకపోతే మీరు చస్తారు, నమ్మితే మీకు ఫ్రీగా స్వర్గం వచ్చేస్తుంది. ఇది మూఢనమ్మకం.
నేను అనేది ఏంటంటే, నువ్వు చెప్పినట్లుగానే చరిత్రలో ఇలాగే అక్షరానుసార అక్ష అక్షరంగా అట్లాగే నెరవేరుంటే నేను కూడా ఖచ్చితంగా నేను నమ్మను.
బైబిల్లోనే ఉంది అది, బైబిల్లోనే ఉంది.
విను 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 let me complete please. ప్రవక్తలు ప్రవచించారు, పలానాయన పుడతాడు. ప్రవక్తలు ప్రవచించారు, సిలువేయబడతాడు. ప్రవక్తలు ప్రవచించారు, సమాధిలోంచి లేస్తాడు.
అబద్ధం, అంతా అబద్ధం.
అయ్యో నువ్వు చెప్తే ఎట్లా?
దాని మీద చర్చ చేద్దాం.
నేను అది గనక లేకపోతే నేను నమ్మను, అది లేకపోతే క్రీస్తుని నమ్మను.
నేను లేఖ మీకు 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 ప్రవచనాలు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కొట్టిపడేసి నేను అసలు మీకు పాత నిబంధనలో ప్రవచనాలని మీకు లేదు లేదు మీకు పాత నిబంధనలో ప్రవచనాలని ఏవైతే ఉన్నాయో నేను చెప్తాను, నీ పాత నిబంధనలో ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని నేను బైబిల్ తరగతుల్లో కొట్టిపడేశాను, అవన్నీ ఫెయిల్యూర్ అని.
నమ్మక్కర్లా, ఎవరో నమ్మక్కర్లా. అది మూఢనమ్మకం కాదు. మూఢనమ్మకం అసలు మూఢనమ్మకం కిందకి రాదు అది. మూఢనమ్మక మూఢనమ్మకాలు కరుణాకర్ ప్లీజ్. మీరు అవును, మీరు మీరిద్దరే కాబట్టి కొట్టిపడేస్తారు.
సరే రండి మనం బైబిల్ తరగతులు స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే మూఢనమ్మకం అన్నది దాన్ని మూఢనమ్మకం అనం. మూఢనమ్మకం అంటే ఏంటి? ఇప్పుడు మొన్న ఏదో ఒక వీడియో చూశాను, బ్రాహ్మణులు అంట తినేసి సిస్టర్లు ఖాళీ చేసి పక్కకు వస్తే పాపం వీళ్ళందరూ కింద పడి మీద పడి ఆటల్లో నెత్తి మీద పెట్టుకుని తింటున్నారు. ఇది మూఢనమ్మకం.
ఇప్పుడు భీమవరంలో మీ పాస్టర్ అన్నయ్య అని ఉన్నాడు.
ఇవి మూఢ
ఇప్పుడు ఆహా మీ పాస్టర్ అన్నయ్య అని ఉన్నాడు, ఆయన ఉచ్చబోస్తేనో ఆయన మీద స్నానం చేసిన నీళ్ళు ఏదో తీర్థం పుట్టుకోవడం, మొత్తానికి ఆయన చుట్టూ తిరగటం, పూజలు ఇవన్నీ ఉన్నాయి.
మూఢనమ్మకం అది.